Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want.
నమస్తే మిత్రమా, welcome mana yaswanth channel. మిత్రమా, డే వన్ వీడియో చూడకపోతే నా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది, క్లిక్ చేసి చూడండి. డే వన్ ఎయిట్ చేసాం మనం. విజయనగరం నుంచి వనజంగికి ఏ విధంగా చేరుకున్నాం, ఏ విధంగా టైం స్పెండ్ చేసాం, sun rise view, clouds moments ఇవన్నీ చూపించాను కదా. డే టూలో ఏంటంటే వంజంగి నుంచి పాడేరు, పాడేరు నుంచి విశాఖపట్నంకి ఏ విధంగా చేరుకున్నాం ఈ వీడియోలో ఉంటుంది. మధ్యలో మినుములూరు అనే వాటర్ ఫాల్స్ చూపించబోతున్నాను. అలాగే ఘాట్ రోడ్లో మేము స్పెండ్ చేసిన టైం అవన్నీ వీడియోలో ఉంటాయి. మిత్రమా, ఏ మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేస్తే నా ఛానల్ ఇంకా బాగా రీచ్ అవుద్ది. అలాగే నచ్చితే షేర్ చేయండి మిత్రమా.
ఆడే ఇప్పుడు ఆడే దిగాడు కొండ ఇప్పుడు మాతోనే ఆ చిన్నాడు.
Mana Yaswanth channel like, share, subscribe చేయండి.
ఇంకా అందరం కిందకి చేరుకున్నాం. చేరుకున్న తర్వాత గ్రూప్ ఫోటో తీసుకుని ఒక స్వీట్ మెమరీ కింద, తర్వాత కింద చేరుకున్న తర్వాత కాఫీ తాగేసి ఇంకా రిటర్న్ అవుతున్నాం అందరం. మన ఫైనల్ డెస్టినేషన్ ఇంటికి చేరుకోవడమే కదా. ఎంజాయ్ చేసామని చాలా బాగుంది. మీరు కూడా ఇలాగ ఎవరైనా మంచి గ్యాంగ్తో రండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు మిత్రమా. హీరో మా హీరో, యూత్ లీడర్.
అల్లాడు అల్లాడు కోడి పుంజు అల్లాడు ఉంటారు కదా ఏడు పేరు.
రక్త పింజరు బాబాయ్, రక్త పింజరు బుస్సు కొట్టేస్తుంది బుస్సు.
ఇంకా అలాగా మధ్య మధ్యలో కనిపించిన మంచి వ్యూ పాయింట్స్ అన్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా కిందకి చేరుకున్నాం రెస్ రిసార్ట్కి. మీకు చూపిస్తాం ఆ రిసార్ట్ కూడా. మీకు నైట్ చూపించడం అవ్వలేదు కదా. అక్కడ ఉన్న బాతులు, కోళ్ళు అన్నీ చూపిస్తాను మీకు. కానీ శని ఆదివారం మ్యాక్సిమం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనం ఓన్ వెహికల్తో వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతాం, పార్కింగ్ చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే మనం వచ్చేదే రిలాక్స్ అవ్వడానికి. ఇంక ఇవన్నీ చూస్తే అదొక తలకాయ నొప్పిలాగా ఉంటుంది మనకి. ఇంకోండి, మేము టీ చేసుకున్నాం, మేము అన్నీ తెచ్చుకున్నాం ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని మేమే అన్ని స్టవ్ అన్నీ మేమే తెచ్చుకున్నాం. మీకు టెంట్ ప్రైస్ చెప్పలేదు, ఫోర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటాడు ఒక టెంట్కి. కానీ మేము నెగోషియేట్ చేసి అతనితో మాట్లాడి అలాగా ఒక థర్టీన్ హండ్రెడ్కి మాట్లాడుకున్నాం అన్నమాట. చూసారు గిన్నె కోళ్ళును అడవి కోడి చూసారా కనిపిస్తుంది మీకు, బాతులు ఇవన్నీ చూడండి. ఇదిగోండి రిసార్ట్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ. నేను ఈ రిసార్ట్ పేరు వచ్చాక వంజంగి హిల్ రిసార్ట్. ఇదే లాస్ట్, ఇది చివరిది రిసార్ట్. ఇంకా రిసార్ట్ బాయ్ బాయ్ చెప్పేసి, వంజంగి బాయ్ బాయ్ చెప్పేసి పాడేరుకి వచ్చాం. పాడేరులో టిఫిన్ చేసి ఇంకా రిటర్న్ అవుదామని ఫిక్స్ అయిపోయాం మేము అందరం. చూపిస్తాను ఇక్కడ ఎక్కడ బాగుంటుందని చూస్తే వర్మ టిఫిన్స్ అని మా గ్యాంగ్ లీడర్ ఉన్నాడు కదా కేఎస్ఎన్ రాజు, అతను తీసుకొచ్చారు. చాలా బాగుంది ఇక్కడ. మేము పూరి ఎవరు నచ్చింది వాళ్ళు తిని ఇంకా రిటర్న్ అయిపోయాం మేము. పాడేరు నుంచి మీకు చెప్పాను కదా నేను వై విశాఖపట్నంకి మనకి వయా చోడవరం రోడ్డు ఉంటుంది కదా, అనకాపల్లి నుంచి మేము వెళ్ళిపోయాం. అది ఎక్కడ కట్టాము కూడా అది చూపిస్తాను మీకు లాస్ట్ ఎండింగ్లోని. ట్రిప్ మాత్రం సూపర్ అండి. ఇగో మధ్యలో షాపింగ్ చేసాం. స్వెటర్స్ చాలా చీప్గా దొరుకుతాయి ఇక్కడ, చాలా బాగున్నాయి అన్నమాట. అన్నీ ఫైవ్ హండ్రెడ్లో దొరికేస్తాయి. పిల్లలకి అయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లోని, పెద్దవాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్లోని. సైన్ బోర్డ్ చూపించాను చూసారా, డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం లంబసింగి అటు వెళ్ళిపోతాం. ఇటు పక్క వెళ్తే మనం లెఫ్ట్ తీసుకుంటే మనం విశాఖపట్నం నూట ఆరు కిలోమీటర్లు చూపించాడు. ఇదిగోండి మినుములూరు వాటర్ ఫాల్స్ చూపిస్తున్నాను కదా, దానికి వెళ్ళే రూట్ ఇదే మనకి left side.
వాటర్ ఫాల్ జలపాతం Minumuluru Minumuluru water falls. ఒరే బ్యాచ్ అంతా
మనం ఇంకా మినుములూరు ఊర్లోకి చేరుకున్నాం. ఇక్కడ నుంచి మనం వన్ కేఎం ట్రెక్కింగ్ చేయాలి. ఈ గట్టు ఉంటుంది అన్నమాట, కాలువ గట్టు. ఆ గట్టు మీద నడుచుకుని వెళ్ళాలి, చాలా బాగుంటుంది అడ్వెంచర్గా. ఇక్కడ కాఫీ ప్లాంటేషన్ కూడా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగుంది. ఈ మనకి మెయిన్ ఇక్కడ క్లౌడ్స్ ఎలా ఏర్పడుతుంది మీకు చెప్పడం మర్చిపోయాను. వనజంగిలో అక్కడ చుట్టుపక్కలంతా కొండలే కదా, ఆ కొండలు ఉండడం వల్ల ఆ ఫాగ్ ఏర్పడుతుంది కదా, చలి ఎక్కువ కదా ఇక్కడ, దానివల్ల ఎటు వెళ్ళక అక్కడ స్టక్ అయ్యి ఆ విధంగా ఆ ప్లేస్లో ఏర్పడ్డాయి. అందుకే అంత బాగుంటుంది అక్కడ. చూడండి వాటర్ ఫాల్స్ చూపిస్తాను. ఈ వాటర్ ఫాల్స్ అనేవి సహజసిద్ధంగా కొండలోంచి వర్షాలు నీరు ఏర్పడి అవి అలా ఫ్లో అవుతూ ఎక్కడ పడితే అక్కడ అలా మంచి మంచి వాటర్ ఫాల్స్ కింద ఏర్పడుతున్నాయి. ఈ వాటర్ ఫాల్స్ కూడా సేఫేనండి చాలా. చూడండి మీరు ఎంజాయ్ చేసినప్పుడు చూపిస్తాను మీకు. వాళ్ళు గట్లు చూసారు ఏ విధంగా ఏర్పాటు ఏర్పాటు చేశారో స్విమ్మింగ్ చేయడానికి వీలుగా. మా గ్యాంగ్ అంతా ఎంజాయ్ చేస్తున్నారు చూసారా మిత్రమా. దగ్గర నుంచి చూపిస్తాను. ఆ పైకి కూడా వెళ్ళొచ్చు. ఇంకెవరైనా అడ్వెంచర్ చేయాలనుకుంటే ట్రై చేయండి వీడియో చూసిన తర్వాత. చాలామంది ఈ వీడియోస్ తీశారు మినుములూరు వాటర్ ఫాల్స్. ఎవరైనా కొత్త వాళ్ళు చూడకపోతే చూడండి. మనం వచ్చి అలా ఎంజాయ్ చేయడానికి, ఎందుకంటే మేము ఇక్కడ ఆగాము, చాలా స్ట్రైన్ అయ్యాం కదా, రిలాక్స్ అవుదాం, ఇక్కడ స్నానం చేసేద్దాం అని చెప్పి ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తం అంతా ఇంకా రిటర్న్ అయిపోయాం మేము. చాలా బాగుందండి ట్రిప్ అంతా ఎంజాయ్ చేసాం. ఇంకెవరైనా మీరు వీరు ఫస్ట్ డే వన్ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లోని లింక్ ఉన్నది, క్లిక్ చేసి చూడండి. అలాగే ఈ వీడియో కూడా చూడండి. వీడియో చేసే ముందు లైక్ చేయండి మిత్రమా. అలాగే ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.
అలాగ ఉన్నాయి.
మీకు వెనకాల చూపిస్తున్నాను చూసారా, మనకి ఊటీ కొడైకెనాల్లో కనిపించినట్టు పెద్ద పెద్ద చెట్లు, ఇంచుమించు వంద అడుగుల పైన ఉన్నాయి చెట్లు అవి.
దారిలో ఆగి రిలాక్స్ అవుతున్నాం అందరం. డిస్కస్ చేసుకున్నాం అన్నమాట, ఇంకెక్కడికైనా వెళ్దామా ఏటని అడిగి ఒకసారి డిస్కస్ చేసుకుని ఎవరికైనా సెలవులు ఉన్నాయా లేదని. ఎవరికి సెలవులు లేవు డ్యూటీల వల్ల. అందుకే ఇంకా డైరెక్ట్గా ఇంటికే అందరం బయలుదేరుతున్నాం. చూడండి, మీకు సాలిడ్ చూపిస్తున్నాను. అది కుడితే ఇంక విషయమేనండి. చూడండి, అడవిలో మనం ముట్టుకున్నామా అది ఏమైనా కరిచిందా పాయిజనే. మీకు దాన్ని చూపిస్తున్నాను దగ్గర నుంచి చూడండి, చాలా పెద్దదండి. మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ ఎంత ఉందంటే మన చెయ్యి అంత ఉంది అది ఆ సాలిడ్. చూసారా ఏ విధంగా వెళ్తుందో. స్వీట్ మెమరీస్ కోసం అలా ఫొటోస్ ఆగి దిగి ఇవి కాఫీ ప్లాంటేషన్ చూపిస్తున్నానా మీకు. ఇక్కడ ఏంటంటే ఇంటర్ క్రాప్ అండి. మనకి ఎలాగంటే కాఫీ, మిరియాలు ఇవన్నీ కలిపే పండుతాయి అన్నమాట ఇక్కడ. ఇంకా ఫైనల్ డెస్టినేషన్ చేరుకున్నాం అందరం. ఎవరి రూట్లోకి వారు వెళ్ళిపోతున్నాం, ఎవరింటికి వాళ్ళు. ఇక్కడ అందరం ఒకసారి మీట్ అయ్యి ఇంకా మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందాం ట్రిప్ అని చెప్పి ఇక్కడ స్వీట్ సోడా తీసుకున్నాం, సాల్ట్ సోడా ఎవరు నచ్చింది వాళ్ళది. మనకి ఫ్రెండ్ తెలిసిన వాళ్ళ షాప్ ఇది. బాగుంది, చాలా బాగుంది. ఈ రూట్లోనే అటుపక్క వెళ్తే చోడవరం, ఇటుపక్క వెళ్తే అనకాపల్లి డైరెక్ట్గా. ఇంకా ఫ్రెండ్స్, ఇలాగే నా వీడియోస్ మీరు చూడకపోతే నా ఛానల్ ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. అరకు సిరీస్ మొత్తం చేశాను. అలాగే పాత దేవాలయాలు చాలా వీడియోస్ చేశాను. రామతీర్థం, రామతీర్థం వెనకాల కొండలు, కాశీపట్నం, ఆ వైకుంఠగిరి టెంపుల్, అలాగే మన అరకులో బొర్రా కేవ్స్, కటిక వాటర్ ఫాల్స్, అనంతగిరి, తర్వాత కాశీపట్నంలో ఓల్డ్ శివాలయం. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. వీడియో చూసే ముందు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి కంటెంట్ ముందుకు తీసుకొస్తాను మిత్రులారా. బాయ్.